వీక్షకులకు స్వాగతం, నమస్కారం. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి ప్రజలకు పొడిచిన వెన్నుపోట్లు, దోచుకున్న దోపిడీ విధానం చూసాం. ఇప్పుడు అధికారం లేకపోయినా, పదకొండు ఎమ్మెల్యేలకు పరిమితమైన బాబు షూరిటీ మోసం గ్యారంటీ అంటూ ఒక కార్యక్రమాన్ని చేపట్టాడు కొన్ని నియోజకవర్గాల్లో. ఆ కార్యక్రమంలో భాగంగా నిన్న kasu mahesh reddy మాట్లాడుతూ, ఇప్పుడు మేము కర్రలతో వస్తున్నాం, రేపు అధికారంలోకి వస్తే గొడ్డలతో వస్తామన్నట్టు మాట్లాడుతున్నాడు ఆయన. వాళ్ళు ఇప్పుడే అలా మాట్లాడుతూ ఉంటే గతంలో చూసాం వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎలా చేశారు. రేపు పొరపాటున పొరపాటున వస్తే వాళ్ళ రాజకీయం ఎలా ఉంటుంది, వాళ్ళు ప్రజల పట్ల వ్యవహరించే తీరు ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఈ kasu mahesh reddy వ్యాఖ్యల్ని రేపు జగన్మోహన్ రెడ్డి కూడా ఎలా స్పందిస్తాడో, ఏం మాట్లాడతాడో చూద్దాం. ఈలోపు kasu mahesh reddy వ్యాఖ్యల మీద, జగన్మోహన్ రెడ్డి చేపట్టిన కార్యక్రమం మీద విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు Sr Journalist DVS Srinivas గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ అంటూ ఒక కార్యక్రమం చేపట్టి నిన్న kasu mahesh reddy ఇవాళ కర్రలతో వస్తున్నాం, రేపు గొడ్డలతో వస్తాం అన్నట్టు మాట్లాడుతున్నాడు. దాన్ని ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు సార్?
జగన్ షూరిటీ గొడ్డల గ్యారంటీ
జగన్ షూరిటీ గొడ్డల గ్యారంటీ ఆ ప్రోగ్రామ్ను ముందే ప్రారంభించినట్టున్నాడు.
ప్రోగ్రామా?
అయితే
ఇప్పుడు వీళ్ళు ఒక ప్రోగ్రాం పెట్టుకున్నారా, జగన్ షూరిటీ గొడ్డలి గ్యారంటీ అని? అంటే ఇవాళ కర్రలతో వస్తాం, రేపు గొడ్డళ్లతో వస్తామంటే ఏంటి అసలు ఆ kasu mahesh reddy అతని యొక్క ఉద్దేశం ఏంటి? అరే మీ తాత ముఖ్యమంత్రిగా చేసినాడు కాసు బ్రహ్మానందరెడ్డి, కృష్ణారెడ్డి, ఆ కుటుంబం నుంచి వచ్చి గొడ్డళ్ల భాష అంటే జగన్తో చేరితే ఎలా చెడిపోతారు అనే దానికి నిలువెత్తు నిదర్శనమా?
మహేష్ రెడ్డి ఉదాహరణ.
ఇప్పుడు గొడ్డలి అనగానే మనకు గుర్తొచ్చేది వివేకానందరెడ్డి చిన్నాన్న. అరే సొంత చిన్నాన్నని గొడ్డళ్లతో కిరాతకంగా నరికి చంపారే, దానికే కదా నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడిపోయారు. ఎంతమంది అరెస్ట్ అయ్యారు దానిలో? భాస్కర్ రెడ్డి అరెస్టు, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి అరెస్టు, చివరికి అవినాష్ రెడ్డి కూడా ఏదో దొంగసాటుగా అరెస్ట్ చూపించుకున్నారే.
త్రుటిలో తప్పాడు.
అంటే ఎంతమందిని వాళ్ళు మీరు బెదిరిస్తారా? బెదిరిస్తే బెదిరిపోవడానికి ఓటర్ను కాదు నేను షూటర్ను అది అంటాడు ఏదో సినిమా డైలాగ్. అంటే మీరు బెదిరిస్తే గొడ్డలు చూపించి ఓట్లు ఎంచుకుంటారా ఏంటి? ఇప్పుడు ఒకటి ఇక్కడ తోట చంద్రయ్య కిరాతకంగా నరికి చంపారు. ఏది జై జగన్ అనలేదని గుళ్ళపాడులో రప్ప రప్ప కోసేశారు, మెడ కోసి పారేశారు. నందం సుబ్బయ్య ఇళ్ల స్థలాలు అక్కడ ఏంటి మొత్తం అంతా అవినీతి కుంభకోణాలు, ఆ జగనన్న కాలనీలు అంటూ అతను ఏదో వీడియో చేశాడని ఆ ఇళ్ల స్థలాల్లోనే నరికి చంపారు. బీసీలు, అరే బీసీలని రెండు వందల మందిని చంపారంటనా?
ఆ ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఎస్సీలని రెండు వందల మందిని చంపారు, ఎస్టీలని యాభై ఎనిమిది మందిని చంపారు. అసలు మహిళలే రెండు వేల ఐదు వందల మంది మర్డర్స్
ఐదేళ్ల పాలనలో.
ఇవన్నీ ఏంటి? లా అండ్ ఆర్డర్ మీద ప్రభుత్వం వేసిన శ్వేతపత్రంలో వివరాలు నేను చెప్తాను. అంటే ఏంటి మీది నరకుడు పార్టీయా, సంపుడు పార్టీయా? పేరు మార్చేసుకోండి పార్టీ పేరు శుభ్రంగా. ఏంటి గొడ్డలి కాంగ్రెస్? ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎందుకు ఇక పేరు?
అంటే పా పార్టీ పార్టీ వాళ్ళది కాబట్టి పేరు మార్చుకునే ఇబ్బంది లేదండి వాళ్ళకి.
గొడ్డలి కాంగ్రెస్ అని చేసుకోండి, లేకపోతే ఆ గుర్తు తీసే ఫ్యాన్ గుర్తు ఎందుకు? ఫ్యాన్ తీసి పారేసి గొడ్డలే మా గుర్తు అని పెట్టుకోండి. రేపొద్దున ఎలక్షన్ కమిషన్కి లేఖ రాయండి, ఏమైనా మా పార్టీ పేరు మార్చుకున్నాం గొడ్డలి కాంగ్రెస్, మా ఎన్నికల గుర్తు గొడ్డలి. ఇదెక్కడి గొడ్డలి పార్టీ అండి? అరే గొడ్డలు చూపించి ఓట్లు అడుగుతారా? ఒకటి ఏది మిమ్మల్ని ఓడించింది అందుకే కదా. ఏది అసలు భయం భయం భయం. జగన్మోహన్ రెడ్డి అంటే భయపడే పరిస్థితి తీసుకొచ్చారే. రప్ప రప్ప ఏంటి అసలు ఆ భాష ఏంటి? నిన్నంట కడప జిల్లాలో వినాయక చవితి, మామూలుగా ఆ వినాయకుడి నిమజ్జనం జరుగుతుంటాయి కదా, ఆ వినాయకుడి విగ్రహం దగ్గర టూ పాయింట్ ఓ రప్ప రప్ప గొడ్డలు గుర్తేశారంటే వీళ్ళ అమ్మ కడుపు మాడ, వీళ్ళని ఏమనాలా?
గొడ్డలు గుర్తు.
అసలు వినాయకుడి దేవుడండి, దేవుడి బొమ్మ మీద నువ్వు రప్ప రప్ప గొడ్డలు గుర్తు చేసి అసలు ఆ విగ్రహాన్ని పైకి కిందకి ఎగరేయటం అంట, రప్ప రప్ప నినాదాలు చేయడం అంట. అంటే వీళ్ళు అసలు ఆ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టేమంటాడు, ఆ తప్పేంటి అన్నాడు. రప్ప రప్ప అంటే ఏంటి అయ్యా తప్పేంటప్ప అనో ఏదో అన్నట్టున్నాడు. ఇప్పుడు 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 కూడా మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి kasu mahesh reddy మరి గొడ్డళ్లతో వస్తామంటే తప్పేంటి అంటాడా?
మేము చేసిన పనేగా తప్పేముందని అంటాడు.
అరే ఎక్కడ చూసినా గ్యాంగులు గ్యాంగులుగా పెంచి పోషించాడు. ఆంధ్రప్రదేశ్ని రౌడీ ప్రదేశ్గా మార్చేశాడు. నూట డెబ్భై ఐదు గ్యాంగులు, నియోజకవర్గానికి గ్యాంగ్, ఏదో చెడ్డీ గ్యాంగ్ అంట, లేకపోతే బ్లేడ్ బ్యాచ్ అంట, గడ్డం గ్యాంగ్ అంట. ఎప్పుడన్నా ఈ పేర్లు విన్నారా? గంజాయి బ్యాచ్ అంట.
గొడ్డలి గ్యాంగ్.
అరే గంజాయి, డ్రగ్స్ ఇష్టం వచ్చినట్టుగా యథేచ్ఛగా వదిలేశారు. అసలు లైసెన్సులు ఇచ్చేశారు ఎవరికి? గుండాలకి, రౌడీలకి. పోలీస్ స్టేషన్లో రౌడీల పుట్టినరోజులు, వాడెవడో ఇన్స్పెక్టరు వాడే కేక్ కట్ చేసి ఆ రౌడీ నోట్లో కేక్ పెడతాడు. అంటే పోలీసులు రౌడీలు చట్టపట్టాలు, గీత చెరిగిపోయింది. ఎవడు రౌడీయో తెలియదు, ఎవడు పోలీసో తెలియదు అనమాట. రౌడీయే పోలీస్ అయిపోయాడు, పోలీసే రౌడీ అయిపోయారు. ఒక రౌడీ రాజ్యం ఏది ఆ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లల్లో. ఈ ఉన్మాదం ఏంటి?
ఇప్పుడు ఆ రోజు ఎన్నికల్లో ఏదో పాట ప్రచారంలో విపరీతంగా వచ్చేది, తెలుగుదేశం లోకేష్ ఆ పాదయాత్ర యువగళంలో కూడా సైకో పోవాలి,
సైకిల్ రావాలి,
సైకిల్ వచ్చింది, కానీ ఈ సైకోలు పోరే. ఈ ఉన్మాదం ఎలా, ఈ ఉన్మాదం బారి నుంచి ఆంధ్రప్రదేశ్ని కాపాడేది ఎవరు? ఈ సైకో రహితంగా రాష్ట్రాన్ని చేసేది ఎవరు? ఆమె ఎవరో ఒక ఆమె నేనే కాబోయే హోమ్ మినిస్టర్ అంటోంది. ఎవరు? నిడిగుంట అరుణ.
అరుణ
అంటే జగన్మోహన్ రెడ్డి ఏమో టూ పాయింట్ ఓ అంటాడు, నేను మళ్ళీ అధికారంలోకి వస్తే సినిమా చూపిస్తా అంటాడు. ఇప్పుడు నందిగం బేబీ అంట, ఆమె నేనే హోమ్ మినిస్టర్ అంటోంది. ఏదో సురేష్ భార్య.
భార్య.
పంచండి ఇద్దరికి. హోమ్ మినిస్టర్ పోయినసారి పంచాడు కదా సుచరితకిను వనితకి, ఇప్పుడు ఆ నందిగం బేబీకిను నిడుగుంట అరుణకి చెరు రెండున్నర ఏళ్ళు చేస్తావా? అంటే జగన్ అంటే భయం. అరే నువ్వంటే భయపడుతున్నావు, నీ మనుషులంటే భయపడుతున్నారు. ఇప్పటికన్నా భయం పోగొడదాం, ప్రజలతో కలుద్దాం, జనం దగ్గరికి వెళ్దాం, వాళ్ళ సమస్యలు తెలుసుకుందాం, వాటిపై పరిష్కారం పోరాటం చేద్దాం అనేది లేకుండా ఇదేమి గోల?
సార్ పంతొమ్మిదిలోనేమో ఒక్క ఛాన్స్ ప్లీజ్ అంటూ బతిమాలుకుంటా అధికారంలోకి వచ్చాడు. ఇప్పుడు స్పష్టంగా చెప్తున్నారు, మేము వస్తే రప్ప రప్ప గొడ్డలతో వేస్తామని చెప్పి డైరెక్ట్గా అడుగుతున్నారు ఓట్లు. దీన్ని ప్రజలు ఎట్లా చూస్తారంటారు?
అంటే ఇక ఛాన్స్ ఇవ్వకూడదురా భగవంతుడా అనిపించాడు. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని తల నిమిరాడు, బుగ్గలను పట్టుకున్నాడు, గడ్డం పట్టుకున్నాడు, కాళ్ళు పట్టుకున్నాడు. రే పాపం పిల్లలు మరి ఏదో రాజశేఖరుడు కొడుకు కదా అని ఓట్లు వేసారు. నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారండి. ఎవ్వరికి ఇవ్వనంత మెజార్టీ నీకు ఇస్తే నిలబెట్టుకున్నావా? అంటే జనాంది తప్పు లేదు, పాపం వాళ్ళు పిచ్చోళ్ళు, వాళ్ళు నమ్మారు, ఓట్లు వేశారు, నిన్ను ముఖ్యమంత్రిని చేస్తే పరదాలు. అప్పటిదాకా ప్రజల్లో ఉన్నాడు, ఒక్కసారిగా పరదాల మాటుకెళ్ళిపోయాడు. పరదాల ముఖ్యమంత్రి.
పరదాలు, బ్యారికేడ్లు, హెలికాప్టర్లతో పరదాలు, చెట్లు కొట్టేయటం,
అసలు చెట్లు కొట్టేయడము, మబ్బుల్లో నువ్వు పోతావు, నేల మీదేమో ట్రాఫిక్ ఆపుతావు. సైకో కదా. ఇట్లాంటి పనులు ఎవరు చేస్తారు? నువ్వు పర్యటనకు వస్తే చెట్లు కొట్టిస్తారా? అంటే ఏంటి, చెట్టు సాటు నుండి నిన్ను ఎవరినైనా చంపుతారా? ఇదేమన్నా రామాయణమా, లేకపోతే నువ్వేమన్నా వాలివా? ఎందుకంత భయం? భయపడేవాడు రాజకీయం చేయలేడండి. భయపడే పార్టీని మొదటిసారి చూస్తున్నాం. అంటే ఇప్పుడు kasu mahesh reddy మాట్లాడుతూ గొడ్డళ్లతో వస్తామంటే అట్లా మాట్లాడితే కార్యకర్తల్లో మొరాలిటీ బిల్డప్ అవుద్దనా? ఇప్పుడు మీ కార్యకర్తల్లో మొరాలిటీ కాదు ముందు పెంచటం, ముందు మీ లీడర్స్లో పెంచుకోండి. మీరు పారిపోకుండా ముందు మీరు నిలబడండి. ఎక్కడ చూసినా పరారీ పరారీ పరారీ. ఉన్నారా బెన్నెల్లి బ్రదర్స్? పరారయ్యారా?
పరారే.
ఇప్పుడు నిన్నేదో కేసు, ఆ గుళ్ళపాడులో ఏదో జంట హత్యల కేసులో హైకోర్టు బెయిల్కి వెళ్ళినట్టున్నారు. అసలు ముందస్తు బెయిల్ ఇవ్వటానికి సుతరాము అది రిజెక్ట్ అయినట్టుంది. పరారియా?
కాకాని గోవర్ధన్ రెడ్డి పరారీ అన్నారు నిన్నటిదాకా. అరే ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు, మంత్రులుగా చేసిన వాళ్ళు పారిపోవడం ఏంటంటే, ఓహో అదేమంటే ముఖ్యమంత్రి పారిపోయాడు, ఐదు రోజులు యలహంకలో దాక్కుంటాడు, రెండు రోజులు ఇక్కడికి వచ్చి చుట్టం సూపుగా ముఖం చూపించి వెళ్తాడు, మేము పారిపోతే తప్పు అంటారా? పిరికితనం కనపడుతుంది. ఒక రకంగా ఏంటంటే మొట్టమొదటిసారి ఒక పార్టీలో ఇంత పిరికితనాన్ని చూస్తున్నాం, నాయకుల్లో ఇంత పిరికితనాన్ని చూస్తున్నాం. పిరికోళ్ళకి రాజకీయం ఎందుకండి?
మేకపోతు గాంభీర్యం అంటారు హలది.
అంటే ఇవాళ ధైర్యం ఉంటే నువ్వు శాసనసభకి వెళ్ళాలి. అరే శాసనసభకి వెళ్ళాలంటే భయం, ఆంధ్రప్రదేశ్లో ఉండాలంటే భయం, తాడేపల్లి ప్యాలెస్లో ఉండాలంటే భయం. ఇంకా ఇప్పుడు ఒకటి, జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా పార్టీని నిలబెడదాం అనుకుంటున్నాడా, మూసేద్దాం అనుకుంటున్నాడా?
నడిపే ఉద్దేశం ఎక్కడ కనపడలేదని ఆయన వ్యవహార శైలిని బట్టి చూస్తే పార్టీని నడిపే ఉద్దేశం కనపడట్లా.
నడిపే ఉద్దేశం కనపడుతుందా, నరికే ఉద్దేశం కనపడుతుందా?
నరికే ఉద్దేశం నరికితే ఆయన కాస్త కోస్త ఇంకేమైనా మిగిలిన ఆస్తులు దోసేసుకున్నామనే ఉద్దేశం ఉండి ఉంటుంది బహుశా.
ఇదెక్కడి నరుకుడు పార్టీ, సంపుడు పార్టీ? మొట్టమొదటిసారి చూస్తున్నాం గొడ్డలి భాష. ఇప్పుడు గొడ్డలే మమ్మల్ని ఈ పరిస్థితికి తెచ్చింది, అందుకని మళ్ళీ గొడ్డలే మమ్మల్ని గెలిపించుద్దనా ఇప్పుడు ఈ గొడ్డల గురించి మాట్లాడుతోంది.
అట్లాగే ఉంది వాళ్ళ వ్యవహార శైలి.
గొడ్డలి పార్టీని జనం కూడా గొడ్డళ్లతోనే బుద్ధి చెప్తారు.
జగన్మోహన్ రెడ్డి రప్ప రప్ప డైలాగులు, kasu mahesh reddy గొడ్డలి భాష ఆ పార్టీని పుట్టముంచే ప్రయత్నం చేస్తుందని, రాజకీయంగా వాళ్ళ వ్యవహార శైలి మార్చుకోకపోతే గొడ్డలు గుర్తు పెట్టుకుంటే అదే ప్రజలు గొడ్డలతోనే తరిమి తరిమి కొడుతూ ఆ పార్టీని శాశ్వత సమాధి చేస్తారని విశ్లేషించిన డి శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.